The king of the king of Rukadi, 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 रुकडीत फक्त आंबेडकर चौकातल्या पोरांचाच दरारा. बाबासाहेब फक्त बाबासाहेब, साहेबांचे साहेब बाबासाहेब, एकच बाबासाहेब, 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 फक्त बाबासाहेब, साहेबांचे साहेब बाबासाहेब, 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 चौकाचा राजा बाबासाहेब,
नाम तो सुना ही होगा।
बाबासाहेब, बाबासाहेब, वाघ पुढे जाताना मागे नाचतात माकडं, आमच्या नादी लागला तर सोलून ठेवील कातड. इथंच नाचता. वाघ तो वाघ, किती पण करा, काय पण करा, शेवटी चौक तुमचा, दरारा आमचा. अरे डोक्यात बोला, जय भीम बोला. बघतोयस काय? नाद खुळा, फक्त निळा. ऐकलं का? ऐकलं का? इकडे इकडे वाघ आला वाघ, बाबासाहेब. बाबासाहेब, बाबासाहेब, फक्त बाबासाहेब, साहेबांचे साहेब.
बस नाम ही काफी।
ఇప్పుడు గౌరవనీయులు అమలాపురం మాజీ పార్లమెంట్ సభ్యులు, తన జీవిత కాలంలో తన విద్యార్థి దశను మొదలుకొని ఈ రోజు వరకు కూడా ప్రతి క్షణం ప్రజా పోరాటం చేస్తూ పదవితో సంబంధం లేకుండా ప్రతి ప్రతి నిమిషం ప్రజా సమస్యలకై తన పోరాటాన్ని అందిస్తున్న ఏకైక నేత గౌరవనీయులు గడ్డం హర్ష కుమార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
సోదరులందరికీ నమస్కారం. పర్యవేక్షకుడు అలగా నానికి చాలా బాగా చేస్తా ఉన్నాడు. అధ్యక్షత వహించిన అలగా రవికుమార్ గారు, అలాగే జడ్జిగా ఉండి ఎన్నో రాష్ట్ర ప్రభుత్వంతో బాధలు అనుభవించిన జడ్జి రామకృష్ణ గారు, సోదరులు మల్లెల వెంకట్రావు గారు, సోదరులు అన్నం కిషోర్ గారు, సోదరులు పూతల బాలకోటయ్య గారు, సోదరులు పంతంగాని రమేష్ గారు, అలాగే తుమ్మల ఫ్రాన్సిస్ గారు, ఇంకా పల్లె ఏడుకొండలు గారు, కేసనపల్లి వెంకట్రావు గారు, మర్చిపోతున్నాను ఆయన పేరు, ప్రభాకర్ గారు, సోదరిమణి బిందు గారు, అందరికీ నమస్కారాలు.
అంటే నేను ముందుగా ఎందుకు తీసుకున్నానంటే మైకు ఈ మీటింగ్ ఏర్పాట్లలో కొంచెం బిజీగా ఉండాలుతున్నాను. మళ్ళీ నైట్కి కూడా ఇంకా పని ఉంది, కొంచెం ఎడిటింగ్ పని ఉంది. అందు గురించి అక్కడ ఫోటోగ్రాఫర్స్ అది కంప్యూటర్ వాళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారు. అందువల్ల ముందుగా తీసుకున్నాను. మాట్లాడిన తర్వాత వెళ్తాను. ఎవరు స్టేజ్ మీద ఉన్న వాళ్ళు ఎవరు తప్పనిసరి పరిస్థితి. ఈ రోజున మీటింగ్ మొదలుపెట్టినప్పటి నుంచి చూస్తూ ఉన్నాను, ప్రతి స్పీకర్లోనూ ఒక ఆవేదన, ఒక ఆక్రోశం, ఏమీ చేతకాని, ఏమీ చేయలేని చేతకానితనం, ఇవన్నీ కూడా ఆక్రోశ రూపంలో, మాటల రూపంలో బయటపడతా ఉన్నాయి. అవును, మనల్ని నిర్జీవులుగా తరతరాల నుంచి మన మీద ప్రయోగించి మనల్ని ఒక పౌరుషం లేని ఒక జాతిగా తయారు చేసింది ప్రభుత్వాలు, తయారు చేసిన ప్రభుత్వాలు.
ఏలూరు నగరంలో మాల మహాసేన ఆధ్వర్యంలో ఈ యొక్క మాలల దళిత ఐక్య శంఖారావం ఈ మీటింగు చాలా వైభవంగా జరుగుతుంది.
ఎవరో లైట్ కట్టి వస్తున్నారు.
ఎందువల్లంటే జాతుల్ని, దళిత జాతుల్ని మేల్కొనడానికి ఈ మీటింగ్ ఉద్దేశింపబడింది.
లోగో కనబడుతుంది.
రాష్ట్రంలోని అతి మహారథులు నాయకులందరూ కూడా, ముఖ్యంగా మాల మహానాడు నాయకులందరూ కూడా ఈ వేదికను పంచుకున్నారు. అందరూ కూడా ఈ యొక్క ప్రభుత్వం దమనకాండని పూర్తిగా ఖండిస్తూ ఉన్నారు. తీసేసిన పథకాలు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా దళిత జాతికి తీరని నష్టాన్ని కలిగిస్తాయని చెబుతా ఉన్నారు.
దయచేసి ప్రజలు గమనించాలి, ఇది చిన్న ప్రెస్ మీటే, ఇంకా అయిపోలేదు మీటింగ్. ఒక్క అరగంట ప్రజలందరూ ఓపిక పట్టాలని కోరుకుంటున్నాను.
చెప్పండి సార్.
ఈ రోజున మీటింగ్ ఈ స్కీమ్స్ తీసేయడమే కాదు, ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి దళితుల మీద దమనకాండలు విపరీతంగా పెరిగిపోయాయి. దాంట్లో ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళే ముద్దాయిలుగా కూడా ఉండడం జరుగుతూ ఉంది. ఏ సంఘటన తీసుకున్నా కూడా వెనకాల పోలీసు కానీ వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ ఉండడం, ఏ కేసు కూడా ఈ ప్రభుత్వం ఇప్పటివరకు కూడా పరిష్కారం కూడా చేయలేని పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. ఇక్కడ కొల్లేరు కూడా పూర్తిగా ఆక్రమించుకుని వైఎస్ఆర్సీపీ నాయకులు కొల్లేరును కూడా పర్యావరణ రహితంగా ఉంచాల్సింది పూర్తిగా విషతుల్యం చేసే పరిస్థితులు కూడా ఈ ప్రభుత్వంలో ఉన్నాయి. కాబట్టి దీన్ని ఖండించడానికి అలగా రవికుమార్ ఈ రోజున పూనుకున్నాడు. మమ్మల్ని అందరినీ పిలిచి ఇక్కడ గొప్ప బహిరంగ సభ ఏర్పాటు చేసి మరి ఈ రోజున తన యొక్క సత్తా చూపించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేయడానికి నిశ్చయించుకున్నాడు. కాబట్టి మేమందరం కూడా ఇక్కడికి వచ్చి మా సందేశాన్ని ఇస్తాం.
సార్, హర్ష కుమార్ గారు కొల్లేరు గురించి మాట్లాడారు.
ఒక్క నిమిషం.
కొల్లేరు ఏకంగా రాజశేఖర్ గారి రెడ్డి గారి
లైన్లో ఉన్నా సార్.
ఒక్క నిమిషం ఆగబ్బా.
టైంలోనే అది చేశారు కదా, తర్వాత.
తీసుకో, సింగిల్ లోగో పెట్టి తీసుకో.
అందరికి జై భీమ్.
182.
నా పేరు ఆలగ రవికుమార్, మాల మహాసేన జాతీయ అధ్యక్షుడిని.
లైన్లో 182, 182
ఈరోజు ఏలూరు మహానగరంలో దళిత శంఖారావం భారీ బహిరంగ సభను ఏర్పాటు చేశాం.
లైన్లో. ఓకే, 182, 182.
గౌరవనీయులు జీవి హర్షకుమార్ గారితో పాటు, ఎంపీ గారితో పాటు, అమరావతి జేఏసీ చైర్మన్ పోతుల బాలకోటయ్య గారితో పాటు మాల
చేస్తాను.
ఓకే ఓకే ఓకే.
మహానాడు ఉద్యమ వీరులందరూ కూడా ఈ సభా స్థలానికి వచ్చారు. చాలామంది, ఎక్కువ మంది కూడా రాష్ట్ర నలుమూల నుంచి నాయకులు వచ్చారు.
పడింది విజయ్.
మేమంతా ఒకటే నిరసిస్తున్నాం, దళితుల ఓట్ బ్యాంకుని, దళితుల్ని ఓట్ బ్యాంక్గా మార్చుకుని వాళ్ళతో ఓట్లు వేయించుకున్న ప్రతి ప్రభుత్వం కూడా వాళ్ళ సీట్లోకి ఎక్కిన తర్వాత దళితుల్ని తొక్కడానికి ప్రయత్నం చేస్తానని చెప్పడంలో మేము అతిశయోక్తి చేయట్లేదు. ముఖ్యంగా ఈరోజు రెండు పార్టీలు కూడా వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో కనీసం ఎక్కడ కూడా మేనిఫెస్టోలో కానీ వాళ్ళు ఇచ్చిన వాగ్దానంలో కానీ దళితులకు మేము ఇది చేస్తాం, దళితులకు మేము ఇది చేస్తాం అని చెప్పేసి ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా చెప్పట్లా. బీసీలకు ప్రత్యేక చట్టం తెస్తానని ఒక ప్రభుత్వం చెప్తుంది, లేకపోతే ఇంకొకళ్ళకి బీసీలకు సమన్యాయం చేస్తాం, లేకపోతే కాపులకు సమన్యాయం చేస్తామని చెప్పేసి వాళ్ళ ఓట్లకు గేలం వేయడానికి ప్రయత్నం చేస్తున్నారంటే కనీసం దళితుల యొక్క ప్రజల మీద మీకు నిజమైనటువంటి చిత్తశుద్ధి ఉందా నేను మనవి చేస్తున్నా.
Okay okay
27 దళిత సంక్షేమ పథకాలు తీసేసినటువంటి మీకు అంబేద్కర్ బొమ్మ ఆవిష్కరించేటువంటి అర్హత లేదని చెప్పేసి రాష్ట్ర నలుమూలల నుంచి వ్యతిరేక పవనాలు వీసినప్పుడు కూడా కనీసం అంబేద్కర్ బొమ్మ ఆవిష్కరింపజేసే రోజునైనా కూడా మీరు పోయిన 27 పథకాలు ప్రకటిస్తారని మేము అనుకున్నాం, కానీ చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు. మీకు ఇదే మా సవాల్. ఈ రాష్ట్రంలో మిమ్మల్ని ఓడించడానికి ఈరోజు దళితులంతా సమరశంఖ పూరించామని చెప్పేసి మనం చేస్తున్నాం. అలాగే తెలుగుదేశం ప్రభుత్వం కూడా మీరు ఏదైతే చిత్తశుద్ధిని దళితుల మీద ఉంటే కనీసం మేము మేనిఫెస్టోలో ఈ అంశాన్ని జత చేయండి. లోకేష్ బాబు గారు చెప్పారు, మేము 27 పథకాలు ఏదైతే మీరు తీసేశారో అవన్నీ కూడా 90 రోజులు తీసేస్తామని చెప్పారు, కానీ దాన్ని మేనిఫెస్టోలో పెట్టండి అని చెప్పేసి మనం చేస్తున్నాం. అలాగే దళితుల ఎమ్మెల్యేలకి, దళితులకు సీట్లు అడిగిన వ్యక్తులకు కూడా సీట్ల సంబంధించిన న్యాయం ఇచ్చేసి మా దళితులకు న్యాయం చేయాలని చెప్పేసి కోరుకున్నాను. జై భీమ్, జై మాల మహాసేన.
okay okay okay
ఇంకో రాజమండ్రిలో జరిగేటువంటి ఫిబ్రవరి దళిత సింహగర్జన జీవి హర్షకుమార్ గారి ఆధ్వర్యంలో భారీగా లక్షలాది మందిగా మరి సింహగర్జన జరగబోతుంది. వేలాది మందిగా తరలి రాబోతున్నారు. మరి రాష్ట్ర నలుమూల నుంచి ఇంకా దళిత నాయకులు, అన్ని కులాల నాయకులు, మాలా మాదిగ రెల్లి దళిత గిరిజన బలహీన వర్గాల నాయకులందరూ కూడా రాబోతున్నారు. ప్రభుత్వాన్ని హెచ్చరిక చేయబోతున్నారు అని చెప్పేసి మనం చేస్తున్నాం. జై భీమ్.
okay.